ఇప్పుడే లంచ్ చేసుకున్నాం కంచి నుంచి వచ్చి. సో ఆల్మోస్ట్ ఇప్పుడు మేము tirupatiకి వెళ్ళే దారిలో ఉన్నాం అనమాట. On the way to Tirupati. ఇంకా 100 కిలోమీటర్స్ ఉంది tirupatiకి వెళ్ళడానికి. కంచి నుంచి మనకు 130 కిలోమీటర్స్ చూపిస్తుంది. సో ఆల్రెడీ మేము 30 కిలోమీటర్స్ వచ్చేసాము. ఇప్పుడు 100 కిలోమీటర్స్ ఉందన్నమాట. We are going to Tirupati.
ఇంట్లో ఉన్నప్పుడు పిల్లల కోసం మనం ఎంత కేర్ తీసుకుంటాం, హెల్దీ ఫుడ్ తినిపించాలని, బయట ఫుడ్ తినిపించొద్దని ఎంత ట్రై చేస్తామంటే మ్యాక్సిమం 100% మనం సక్సెస్ అవుతాం ఇంట్లో ఉన్నప్పుడు. కానీ ఇలా బయటికి వస్తే మాత్రం పిల్లల్ని కంట్రోల్ చేయడం మన వల్ల కాదండి. ఎందుకంటే వాళ్ళ కళ్ళు ఎదురుగా ఇలా జ్యూసులు, ఐస్ క్రీమ్లు ఉంటే మనం ఎవరు ఆపుతాం చెప్పు? మనల్ని మనమే ఆపుకోలేము, ఇంకా పిల్లల్ని ఎలా ఆపుతాం చెప్పు? సో అస్సలు మాకు ఈ ట్రావెల్లో మొత్తం చాలా ప్రాబ్లం అయింది ఫుడ్ గురించి. సో మేము tirupatiకి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామి నామాలు భలే పెట్టారండి అసలు tirupati రాగానే. పైగా గరుడ పక్షితోని లైటింగ్స్ కూడా ఇలా చూసారు కదా, ఎంత బాగుంది. మేము ఇంతకుముందు కూడా విజిట్ అయ్యాం కానీ ఇది చూడలేదన్నమాట. ఇది రీసెంట్గా పెట్టారనుకుంటా. సో మేము వచ్చినప్పుడు అయితే చూసాం. ఇది చాలా చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే ఏదో ఇంకా tirupatiకి వచ్చేసాం, tirupati స్వామివారి సన్నిధిలో ఉన్నాం మేము అన్న ఫీలింగ్ వచ్చింది. సో
tirupati వచ్చేసాం. ఆధార్ కార్డ్ టికెట్స్ కోసం వెళ్తున్నాం.
మేమైతే వెంటనే చేసిన పని ఏంటంటే ఆధార్ కార్డు మీద టోకెన్స్ ఇస్తారు కదా దర్శనానికి, దానికోసం అయితే లైన్లోకి వెళ్ళిపోయాం. ఎందుకంటే ఈ టోకెన్ ఉంటే మనకు దర్శనం గ్యారంటీ అనమాట. సో అందుకోసమే ఈ టోకెన్ కోసం మేము ఆల్మోస్ట్ 2 to 3 hours మాకు టైం పట్టిందనమాట. ఏం పబ్లిక్ ఉన్నారు, ఏం పబ్లిక్ ఉన్నారు అసలు. ఫస్ట్ టైం tirupatiలో ఇంత రష్ నేను చూసాను అనమాట. నేను ఆల్రెడీ ఫుల్ వ్లాగ్ షేర్ చేసుకున్నాను, ఖచ్చితంగా వెళ్ళి చూసేయండి, మీరే షాక్ అయిపోతారు పబ్లిక్ని చూసి, అంత పబ్లిక్ ఉందన్నమాట. ఎట్టకేలకు మేము 3 అవర్స్ ఆ లైన్లో ఉండి స్ట్రగుల్ అయ్యి పిల్లలతోని చూస్తూ చేస్తూ అంత ఇంకా ఫైనల్గా టోకెన్స్ అయితే వచ్చాయండి. మేము ఎందుకు భయపడ్డామంటే అంత దూరం వెళ్తున్నాం కదా, టోకెన్స్ దొరుకుతాయో లేవో ఇంత పబ్లిక్లో అనుకున్నాము. బట్ టోకెన్స్ అయితే దొరికాయి. చాలా చాలా happy. Finally we got the tokens. Thanks for watching. Do watch my full vlog video. Bye bye.
Finally got the tickets.
ఎన్ని గంటలకు? రేపు ఎన్ని గంటలకు నువ్వు?